సార్, ఈ వీడియో చూసారా? తండ్రి ముందే ప్రియుడికి ముద్దు పెట్టిన కూతురు సార్. ఇక్కడ చూడండి, భలే ముద్దు పెట్టింది చూడండి సార్. మంచి చూపిస్తూ కొడతారేంటి సార్?
ఓ ఐదు వేలు కొట్టండి సార్, టైట్ గా ఉంది
ఏంటయ్యా, రెండు వేలు మొన్నే కదా ఇచ్చాను. రెండు కేసులు బెటర్, తర్వాత చూద్దాం.
సార్. చక్రవర్తి సార్ పిలుస్తున్నారు సార్, వస్తున్నా సార్.
సరే వెళ్ళరా.
సార్ సార్ నమస్కారం సార్.
నీ పేరు?
నా పేరు దుర్గారావు సార్. నా కొడుకు పేరు Tenali Ramakrishna. ఇదే కోర్టులో లాయరు. వాడు కూడా మీ ఎంత లాయర్ కావాలని నా కోరిక సార్.
పిచ్చుక గాల్లో ఎగురుతుంది, గద్ద కూడా గాల్లో ఎగురుతుంది, కానీ రెండు ఒకటి కాదు కదా. నీ కొడుకు లాయర్ అయినంత మాత్రాన నాతో సమానం కాదు. నో. అవును, నువ్వు గతంలో దొంగ సాక్ష్యాలు చెప్పేవాడు కదా.
అవును సార్.
ఇప్పుడు చిన్న చిన్న లాయర్లకి చిన్న చితక కేసులు ఇప్పిస్తూ కమిషన్లు తీసుకుంటున్నావు. అంటే అదే బ్రోకర్ పనులు చేస్తున్నావు, అవునా కదా? ఏ జస్ట్ వన్ మోర్ కన్ఫ్యూజన్. నీ ఇంట్లో నువ్వు ఒక్కడివైనా లేకపోతే నీ భార్య పిల్లలు కూడా ఇలాగే బ్రోకర్ పనులు చేస్తున్నావు? అంత కోపం వచ్చిందా?
నేనేం తప్పు చేశానని కొట్టారు సార్?
రే, నీ కొడుకు చుట్టూ నా కూతుర్ని తిప్పుకుంటూ ఉంటే నాకెంత కోపం రావాలరా? అయ్యో బ్లడీ. రెండు ఫ్యాన్లు వేసుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందని ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది. కుక్కకు కూడా ఏసీ పెట్టించే పరిస్థితి మాది. బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు. అందుకే నీ కొడుకు కాంప్రమైజులు చేస్తూ నీ బ్రోకర్ పరంపరాని కొనసాగిస్తున్నాడు. నా కూతురు వెనకాల నీ కొడుకుని తిరగొద్దని చెప్పు, ఆయుష్ పెరుగుతుంది. నీ కొడుకుని చంపాలని నాకు లేదు, కానీ వాడికి చావాలని ఉంటే నాకు అభ్యంతరం లేదు.
నాన్నా నాన్నా, ఎప్పుడు ఓ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని ఫీల్ అయిపోతుంటారుగా, బాగా రెస్పెక్ట్ మంది తెచ్చాను మా నాన్నకి ప్రేమతో. ఏంటి కాస్ట్లీ మందిని ఫీల్ అవుతున్నావా? పెద్ద పెద్ద వాళ్ళు తాగారు బావా, చెప్పానికి. ఏంటి అందరూ ఒకలా ఉన్నారు?
నీ వల్ల నాకు మర్యాద వస్తుందనుకున్నాను, పోయింది.
నాకెంత కోపం రావాలి అయ్యో బ్లడీ. ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది.
తెనాలి ఆగరా.
బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు, బ్రోకరే.
తోట చాలా బాగుందే.
మా నాన్నకి ఎవరో గిఫ్ట్ గా ఇచ్చారు.
ఓ అవునా?
హాయ్ తెనాలి.
రుక్మిణి, మీ నాన్న ఎక్కడ ఉన్నాడు?
బెంగళూరు హైవే పక్కన మామిడి తోటలో ఉన్నాడు.
ఇప్పుడే వస్తున్నాడు.
హే తెనాలి వస్తున్నాడు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఏ తోటలో ఎవరు లేరు, జాగ్రత్త.
ఎవరు ఉండకూడదనే కదా, నువ్వు ముందెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఓ ఓకే ఓకే ఓకే.
తెనాలి లేడు.
మీ నాన్న ఎక్కడా? మరి ఇక్కడికి ఎందుకు పిలిచావు?
ఈ తోట నీకు చూపిద్దామని.
తొక్కలో తోట ఎవరికి కావాలి? మీ నాన్న ఎక్కడా?
నాన్న,
ఈ ప్రపంచానికి తెలిసి నేను వరలక్ష్మి గారి లాయర్ని, కానీ మామిడి తోటకు మాత్రమే తెలుసు నేను మీ లాయర్నని.
ఒక పత్రికా జర్నలిస్ట్ ఎవరో చంపారని తెలియగానే అదిరిపోయే ప్లాన్ వేశారు.
జరిగిన మర్డర్ కేసులో వరలక్ష్మిని ఇరికించండి. నేను ఆవిడ తరపున వాదించి ఆవిడకు శిక్ష పడేలా చేస్తాను.
నా చేత కేసు పెట్టించారు. ఆ కేసుకి మీ లాయర్ని పెట్టారు. చేయని హత్య వరలక్ష్మి చేసిందని చెప్పడానికి ఇద్దరు ఫాల్స్ విట్నెస్ ని క్రియేట్ చేశారు.
పూర్ వరలక్ష్మి ఓటమిని పక్కనే పెట్టుకుని గెలుస్తానని కలలు కంటోంది.
You are right. ఆవిడ్ని మన క్రిమినల్ లాయర్ గారు సెసేమిరా గెలవనివ్వరు.
ఆ వరలక్ష్మికి శిక్ష పడేలా చేస్తాను. ఎంటైర్ కర్నూల్లో మీకు తిరుగు లేకుండా చేస్తాను.
అలా చేస్తారనే కదా సార్ మీకు డెబ్బై ఎకరాల తోటిచ్చింది.
మనం ఈ కేసు గెలవాలంటే I witness నువ్వు, నీ వైఫ్, మీరిద్దరే కీలకం. కోర్టులు మీరిద్దరు చెప్పే అబద్ధాలు జడ్జ్ గారు నమ్మాలి. That's very important. ఎట్టి పరిస్థితుల్లో వరలక్ష్మి దేవికి శిక్ష పడేలా మన అశోక్ కుమార్ గట్టిగా వాదిస్తాడు. అన్నీ తెలిసి ఏమి తెలియనట్లు బిత్తరపోయి నేను నిలబడి ఉంటాను. దేవుడా, ఈ కోర్టులో అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే లోపు వరలక్ష్మీదేవికి శిక్ష పడిపోయి ఉంటుంది. Case over, file close.
ఏరా కర్నూలులోని క్రిమినల్స్ అందరూ ఒకేసారి సిటీ కట్టారు.
ఏ రుక్మిణి, ఇట్రా.
మీ మీద నాకు రెస్పెక్ట్ పోయింది నాన్న.
ఏరా మామిడి తోట కోసం మామిడి పళ్ళ కోసం మంచి మంచి నీకు ఇచ్చేస్తారా? నువ్వు నా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు. అవునరా, మా నాన్న బ్రోకరే కావచ్చు, కానీ మీలా నీచుడు మాత్రం కాదు. అవునరా, మా కుటుంబం మొత్తం ఒక్క ఫ్యాన్ కిందే పడుకుంటాం, కానీ మీలా ఇంత నీచమైన పనులు చేసి ఏసీలు కొనుక్కోలేము రోయ్, మాకు నిద్రలు రావు.
ఇంకేదో అన్నావంట్రా. ఆ బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు, అందుకే నీ కొడుకు కాంప్రమైజ్ చేసుకుని బతికేస్తాడు అన్నావంటగా. సార్, మీ అంత నీచమైన సమర్థత నాకొద్దు సార్.
ఏయ్ తెనాలి,
వినాలి, విను. ఒరే, మీలాంటి ఎంతమంది ఎదవలు బయట ఉన్నా పర్లేదురా, కానీ వరలక్ష్మీదేవి గారు లాంటి ఒక్క మంచి మనిషి కూడా లోపలికి వెళ్ళకూడదు, వెళ్ళదు. ఈ తెనాలి వెళ్ళనివ్వడు.
కుర్రాడికి మెచ్యూరిటీ లెవెల్స్ బాగా తక్కువ. లాయర్ గారు, మీరు ఇంకో మర్డర్ కేసు కూడా వాదించాలేమో.
ఎవరిది?
ఏమో ఆ Tenali Ramakrishna B A B L ని నాయుడు గారు చంపేయిచ్చేమో.
రాయ్, వెళ్ళి వేసేయండి రా వాణ్ణి. ఇంటర్వ్యూకి వెళ్తున్నట్టు ఒకటి వెళ్తావేంట్రా? వెళ్ళండి రా అందరూ.
కొట్టండి.
అటు నలుగురు ఇటు నలుగురు వెళ్ళి కొట్టండి రా వాణ్ణి. రేయ్, ప్రతిరోజు ఇంత బిర్యానీ తింటావు, రాత్రి అయితే ఫుల్ అడుగుతావు, వెళ్ళి వేసేరే వాణ్ణి.
రుక్మిణి ఎక్కు.
రుక్మిణి, వాడి బండి ఎక్కావంటే కాళ్ళు విరక్కొడతాను.
లాయర్ గారు, మీ కూతురు నాదే, మీ కేసు నాదే. ఇప్పుడు దాకా నేను కేసులు కాంప్రమైజ్ చేయడమే చూసుంటారు, కానీ ఈ కేసు విషయంలో నో కాంప్రమైజ్. రుక్కు ఎక్కు.